హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి potlakayaperugu curry చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది. రైస్లోకైనా చపాతీల్లోకైనా చాలా బాగుంటుందండి. సో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. పొడవాటి పొటాటోని ఇలా హాఫ్ హాఫ్ తీసేసుకున్నానండి. హాఫ్ హాఫ్ తీసేసుకొని పైన లేయర్ ఉంది కదా అండి పొట్టు, పైన మన పొటాటో పీలర్ తోటి టోటల్ తీసేసేయండి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు వీటిని పైన చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా క్లీన్గా ఏం లేకుండా మంచిగా నీట్గా పీల్ చేసేయండి. పీల్ చేసిన తర్వాత ఒక్కసారి మనకి వేస్టేజ్ ఏమన్నా ఉందో, సైడ్స్ ఏమైనా సైడ్స్ ఆ విధంగా ఉంటాయి కదా, సో వేస్టేజ్ని ఒకసారి ఈ విధంగా తీసేసుకొని మిడిల్లోకి కట్ చేయండి. మిడిల్లోకి కట్ చేసి మిడిల్లో కొన్ని వాటికి కొంచెం లాతగా ఉన్న వాటికి సీడ్స్ ఏం రావండి, కొంచెం ముదిరిన వాటికైతే సీడ్స్ వస్తాయండి. ఇది కొంచెం లాతగా ఉంది, సో లాస్ట్లో లేవు, మిడిల్లో ఉన్నాయి, దీనికి లేవండి. ఇంకో దానికి చూపిస్తాను నేను మీకు. చూడండి, ఇప్పుడు సెకండ్ పీస్ కట్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ దాంట్లో సీడ్స్ ఏం రాలేదు కదా, సెకండ్ దాంట్లో ఇది మిడిల్ పార్ట్ అన్నట్టు అండి. మిడిల్ దాంట్లో ఈ విధంగా సీడ్స్ ఉంటాయండి. సో సీడ్స్ని అలా చాక్తో కాకుండా ఇలా స్పూన్తో యూజ్ చేసామనుకోండి, ఏం లేకుండా చక్కగా నీట్గా వచ్చేస్తాయండి మనకి. స్పూన్తో అయితే మధ్యలో అది సారీ చాక్తో అయితే మధ్యలో కట్ అయిపోతుంది. సో ఈ విధంగా స్పూన్తో చేశారనుకోండి చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అండి. ఈ విధంగా తీసేసుకొని వాష్ చేసేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు వాష్ చేసి చూపిస్తున్నాను మీకు. మామూలుగా సింక్ కింద అయినా వాష్ చేసుకోవచ్చు, ఒక గిన్నెలో వాటర్ పెట్టేసి ఈ విధంగా. అంత డస్ట్ కూడా ఏం రాదండి, కాకపోతే పైన పీల్ చేస్తాం కదా మనం అనేసి ఇలా వాష్ చేయడం. ఇలా వాష్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్ అని ఏం లేదండి, కొందరు సాల్ట్ వాటర్లో వాష్ చేస్తారు, నార్మల్గా వాష్ చేసినా సరిపోతుంది. సో ఈ విధంగా వాష్ చేసేసుకొని కొందరు రౌండ్గా కట్ చేస్తారు. మనం చట్నీ పెరుగు పచ్చడి పెడతారు కదా అండి, పెరుగు పచ్చడి పెట్టే వాళ్ళైతే రౌండ్గా కట్ చేస్తారు. సో అలా కాకుండా మనం కర్రీకే యూజ్ చేస్తున్నాం కాబట్టి మామూలుగా మనం బీరకాయని ఏ విధంగా కట్ చేసేసి తీసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం సేమ్ బీరకాయని యాస్టీజ్ ఏ విధంగా కట్ చేస్తామో బీరకాయలానే. కొందరు పొట్లకాయలను తినడానికి ఎక్కువ ఇష్టపడరు కదా అండి, సో పెరిగేసి మనం కుక్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పీసులు కొంచెం ఈ పొట్లకాయ పీసెస్ తినడానికి కొంతమంది ఇష్టపడరు కదా, సో అలాంటి వాళ్ళు కొంచెం పెద్దగా కట్ చేసేసుకోండి. తినే వాళ్ళైతే మామూలుగా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది, ఇంత సైజ్ సరిపోతుందండి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా తీసేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొట్లకాయకి సరిపడా ఆయిల్ తీసేసుకోండి. ఆయిల్ క్వాంటిటీ వచ్చేసి కాస్త ఎక్కువ తీసేసుకోండి, ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసి మళ్ళీ పెరుగు కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగా తీసేసుకుంటుంది. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేస్తున్నాను. అలానే రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. సో ఈ హీట్ అయిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి అండ్ ఆనియన్ యాడ్ చేస్తున్నానండి. ఈ కర్రీకి టోటల్ పచ్చిమిర్చి కారమే తీసేసుకోండి, మంచిగా గ్రీనిష్గా మంచిగా తినడానికి కూడా చాలా బాగుంటుంది. కళ్ళకి నచ్చితేనే కదా మనం ఏదైనా తినడానికి ఇష్టపడతాము. సో అందుకనేసి టోటల్ పచ్చిమిర్చి కారంతో చేస్తున్నాను నేను. ఎండు కారం వేస్తే మళ్ళీ వేరే టేస్ట్ వస్తుంది. సో ఈ విధంగా వేగిన తర్వాత అందులోనే కాస్త కచ్చపచ్చగా దంచేసిన వెల్లుల్లి యాడ్ చేస్తున్నానండి. వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి ఒక సెవెన్ ఎయిట్ వరకు తీసేసుకున్నాను. సో కచ్చపచ్చగా దంచేసి ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసేయండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కాస్త మనకి ఆనియన్ అనేది పింకిష్ కలర్లో వచ్చేంత వరకు వేంపుకుంటే సరిపోతుంది. చూడండి, మిర్చి కూడా ఏ విధంగా వేగాయి, వీడియోలో చూపిస్తున్న వేగిన చూపిస్తున్న మాదిరి వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న పొట్లకాయ పీసెస్ ఉన్నాయి కదండి, సో వాటిని కూడా టోటల్ ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి టోటల్ కలిసేలాగా వెల్లుల్లి ఫ్లేవర్ మంచిగా ఈ పొట్లకాయకి పట్టేలాగా మంచిగా ఒకసారి కలిపేసేసుకోండి. చూడండి, పొట్లకాయ వేసిన తర్వాత ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్కి మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఫైవ్ మినిట్స్ ఆఫ్టర్ మంచిగా ఫైవ్ are ten minutes మంచిగా చక్కగా వేగనివ్వండి. ఎంత ఆయిల్లో కుక్ అయితే అంత టేస్టీగా వస్తుంది ఈ పొట్లకాయ అనేది. సో నేను టెన్ మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తున్నాను, five minutes after video miss అయింది. మళ్ళీ ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ చూపిస్తున్నాను మీకు. Five to ten five to ten minutes వరకు మిడిల్లో మంచిగా ఇలా వేంపేసేయండి. వేంపేసి ఇప్పుడు ఇందులో పసుపు యాడ్ చేయాలి కదా అంటే పైకి వేస్తే పసుపు స్మెల్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మిడిల్లో ఆయిల్ ఈ విధంగా వాటిని సైడ్స్కి అంటుంటే ఆయిల్ మిడిల్కి వస్తుంది కదా అండి. సో మిడిల్లో ఇప్పుడు పసుపు యాడ్ చేయండి. పసుపు అనేది స్మెల్ లేకుండా ఉంటుంది. సో ఈ విధంగా యాడ్ చేసి ఆ పసుపుని కూడా ఒక్కసారి కలిపేసేయండి. టోటల్ వీటికి పట్టేలాగా కలిపేసేయండి. ఈ పొటాటో సారీ ఈ పొట్లకాయ ముక్కల్ని ఎంత ఆయిల్లో ఫ్రై చేస్తే అంత టేస్టీగా వస్తుందండి. సో మ్యాక్సిమం ఆయిల్లో ఎక్కువ ఫ్రై చేయనికే చూడండి. సో ఎక్కువ ఫ్రై అయిన తర్వాతనే అప్పుడు పసుపు యాడ్ చేయండి. ఎందుకంటే మనకి ఆ ముక్క అనేది మెత్తపడిందా లేదా అనేది చూస్తేనే తెలిసిపోతుంది కదా. సో అందుకనేసి సో ఈ విధంగా చేసిన తర్వాత పైన మూత పెట్టకండి. మూత పెట్టకుండా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసేయండి. ఆయిల్లో కుక్ చేసిన తర్వాత ఇప్పుడు పెరుగు యాడ్ చేస్తున్నానండి. పెరుగు వచ్చేసి మన కూర గరిట ఉంటుంది కదా, కూర గరిటతో టూ గరిటెల వరకు రెండు గరిటెల వరకు తీసేసుకున్నాను. సో రెండు గరిటెల పెరుగుని ఈ విధంగా యాడ్ చేయండి. మంచిగా ఏం లేకుండా గడ్ చిల్లేసేయండి. చిల్లేసి దాంట్లో వేసేయండి. ఏం లేకుండా గడ్డలు ఏం లేకుండా పెరుగు గడ్డగా కాకుండా ఇలా లిక్విడ్గా తీసేసుకొని యాడ్ చేయండి. యాడ్ చేసేసి గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచేసేయండి. ఉంచేసి మూత పెట్టకండి. మూత పెట్టేసరికి మళ్ళీ వాటి ఆవిరి ఇందులో పెరుగులో నుంచి వచ్చిన వాటర్ అది ఇది క్వాంటిటీ అనేది ఎక్కువ అయిపోతుంది. సో మూత పెట్టకుండా ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ చూపిస్తున్నాను మీకు నేను. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ ఆఫ్టర్ టేస్ట్కి సరిపడా సాల్ట్ అంటే నేను ఒక టూ టేబుల్ స్పూన్ వీడియోలో చూపిస్తున్న స్పూన్తో వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ వేసాను. అలానే హోల్ మిక్స్డ్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. అలానే ఒక హాఫ్లో హాఫ్ వరకు గరం మసాలా యాడ్ చేశానండి. ఎక్కువ యాడ్ చేసుకోకండి గరం మసాలా. సో పెరుగు యాడ్ చేసాం కాబట్టి గరం మసాలా యాడ్ చేశాను. సో అందుకనేసి ఈ విధంగా కలిపేసేయండి. కలిపేసి పైన ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసేయండి. పైన ఆయిల్ తేలితేనే, పైన ఆయిల్ అనేది వస్తేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వాటర్ వాటర్గా ఉంది కదా అండి, చూడండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆఫ్టర్ మళ్ళీ కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. చూడండి ఆయిల్ అనేది పైకి ఏ విధంగా తేలిందో. ఆయిల్ పైకి తేలిన తర్వాతనే కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర క్వాంటిటీ వచ్చేసి కాస్త ఎక్కువగా తీసేసుకోండి, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ తోటి ఈ కర్రీకి టేస్ట్ అనేది చక్కగా వస్తుంది. సో అందుకనేసి మంచిగా కలిపేసేయండి, కొత్తిమీర ఫ్లేవర్ మంచిగా పట్టేలాగా. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కొత్తిమీర యాడ్ చేసాం కదా, యాడ్ చేసేసి మంచిగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా కలిపే కలిపేసి ఉంచేసేయండి. చూడండి ఆఫ్టర్ టెన్ మినిట్స్ చూపిస్తున్నాను మీకు ఆయిల్ అనేది పైకి ఏ విధంగా తేలిందో. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి కనిపించేంత వరకు మనం కుక్ చేసామంటే కర్రీ అనేది టేస్టీగా వస్తుందండి. సో అందుకనేసి మరీ మరీ చెప్తున్నాను, ఆయిల్ పైకి తేలింది అంటే కర్రీ అనేది మంచి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అండి. సో ఒకసారి కలిపేసేయండి. కలిపేసి నా గ్యాస్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూడండి ఎంత సింపుల్గా చేసేయచ్చో. చాలా పిల్ల చపాతీల్లోకి అయితే మెయిన్ చక్కగా ఉంటుందండి, రైస్లో కంటే చపాతీలలో చాలా చక్కగా ఉంటుంది. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. So thank you for watching.